నెల్లూరు కిలేడి, మహిళా డాన్, గంజాయి స్మగ్లర్, ఖతర్నాక్ ఇవన్నీ అరవ కామాక్షమ్మకు ఉన్న చెత్త బిరుదులు. ముప్పై ఐదేళ్ల మహిళ నెల్లూరు ఆర్డీఏ కాలనీలో ఓ డాన్. ఆమె వెధవ పనులు కాస్త నెల్లూరు సిటీలో కూడా పాకాయని టాక్. అయితే నెల్లూరు ఆర్టీఏ కాలనీలో కామ్రేడ్ పెంచలయ్య కమ్యూనిస్టు నాయకుడు. కాలనీలోని యువకులు గంజాయికి బానిసలవడం చూసి తట్టుకోలేకపోయారు. ఆయన గంజాయికి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టారు. యువకుల తల్లిదండ్రులకు కూడా చెప్పేవారు, గొప్ప భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు, మనం కాపాడుకోవాలి, ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా నష్టపోతాం, గంజాయికి అలవాటు పడితే నేరాల బాట పడతారని పెంచలయ్య పోరాటం మొదలుపెట్టారు. అయితే కాలనీ యువకులకు గంజాయి కామాక్షమ్మ ఇంటి నుంచి వస్తుందని తెలుసుకుని దానికి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టారు పెంచలయ్య. ఆమె పెద్ద గోండా అని కామాక్షమ్మకు వ్యతిరేకంగా జనాలను జాగృతి చేయటం మొదలుపెట్టారు. గంజాయి అమ్మకాలపై నిఘా పెట్టారు పెంచలయ్య. అంతేకాదు, ఆమె స్థానికులను కూడా తన ముఠాతో బెదిరింపులకు గురి చేసేది, అడిగిన వారిని బెదిరించేది, అవసరమైతే దౌర్జన్యాలు చేసి దాడులకు పాల్పడేది. ఆమంటే జనాలకు వణుకు. ఎందుకంటే పోలీసుల నుంచి సన్నాసి నాయకుల వరకు ఆమెకు మద్దతుండేది. దీంతో రెచ్చిపోయింది. వ్యవస్థ కుప్పకూలిపోవడానికి, కుళ్ళిపోవడానికి ఇలాంటి పోలీసులు నాయకులు ఉంటే చాలని కాలనీ వాసులు ఆమెకు వ్యతిరేకంగా పోరాడేందుకు భయపడ్డారు. కానీ పెంచలయ్య మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గలేదు. సమాజం మేలు కోసం ఒంటరిగా పోరాటం చేయడం స్టార్ట్ చేశారు. నేరపూరిత మనస్తత్వం ఉన్న ఆమెకు గుడి వ్యవహారంలో కూడా పెత్తనం లేకుండా చేశారు పెంచలయ్య కాలనీ పెద్దలు. పెంచలయ్య పోరాటంతో ఆమెకు వణుకు మొదలైంది. పైగా నేరస్తులు తమ ప్రాంతంలో ఉండొద్దని బహిరంగంగానే చెప్పేవారు. ఆమె నేర సామ్రాజ్యానికి హీరోలా ఎదురొడ్డి నిలబడ్డారు పెంచలయ్య. మరీ ముఖ్యంగా ఆమె గంజాయి వ్యాపారానికి అడ్డు రావడంతో బిజినెస్ పడిపోతుంది, భవిష్యత్తులో అడ్డుగా ఉన్నాడని ఏకంగా పెంచలయ్య హత్యకు ప్లాన్ చేసింది కామాక్షమ్మ. ఆమె వయస్సు తిప్పి కొడితే ముప్పై ఐదు. ఓ మహిళ గంజాయి వ్యాపారం చేస్తోంది. ఇంత బరి తెగించిందంటే ఎక్కడో లోపం ఉన్నట్టే. ఆ లోపం మన వ్యవస్థలోనేనేమో. పెంచలయ్య రోజు రోజుకి పెద్దవాడవుతున్నాడని అడ్డు తొలగించుకోవాలనుకుంది. పెంచలయ్య తన కొడుకుతో కలిసి సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నాడు. కొడుకుతో నవ్వుతూ స్కూటీ మీద వెళ్తుండగా కాపు కాశారు. స్కూటీని ఢీకొట్టి దారుణంగా పెంచలయ్యను కామాక్షమ్మ ముఠా సభ్యులు హత్య చేశారు. అంతే, ఈ హత్య స్థానికంగా సంచలనం కలిగించింది. సమాజం కోసం పనిచేసే పెంచలయ్య హత్య స్థానికులకు ఆగ్రహం తెప్పించింది. గోండా కామాక్షమ్మను ఉరితీయాలని స్థానికులు ఆందోళన చేపట్టారు. మా కోసం పనిచేసిన మంచి మనిషిని చంపుతుందా? ఆమెకు అంత ధైర్యం ఎవరిచ్చారు? ఆమె గంజాయి అమ్ముతుందని స్థానిక పోలీసులకు తెలియదా అంటూ కాలనీ వాసులే కాదు సోషల్ మీడియాలో కూడా తీవ్రంగా విమర్శలొచ్చాయి. ఈ హత్యపై నెల్లూరులో బంద్ కూడా నిర్వహించారు. పేద యువకులను అడ్డుగా పెట్టుకుని వారి గంజాయి వీక్నెస్ ను ఆసరాగా చేసుకుని వ్యాపారం చేయటం మొదలుపెట్టిన కామాక్షమ్మను కఠినంగా శిక్షించాలంటూ జిల్లా వాసులు ఆందోళన మొదలుపెట్టారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో ఈ కేసును పోలీసులు సీరియస్ గా తీసుకుని విచారణ మొదలుపెట్టారు. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి గంజాయి ఉంటుందని గ్రహించారు. పోలీసులు పెంచలయ్య హత్య కేసులో నిందితులను అరెస్టు చేశారు. కామాక్షమ్మ అనుచరులైన జానకీరామ్, విష్ణువర్ధన్, సంతోష్ తో పాటు తన భర్త జోసెఫ్లతో కలిసి ఈ ప్లాన్ వేసిందని పోలీసులు తెలిపారు. హత్యకు ఉపయోగించిన కత్తులను స్వాధీనం చేసుకున్నారు. ఆమె ఇంట్లో దాదాపు ఇరవై ఐదు కిలోల గంజాయి, కొన్ని కీలక డాక్యుమెంట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో మొత్తం పద్నాలుగు మందిని పోలీసులు అరెస్టు చేశారు. మరో ఐదుగురు పరారీలో ఉన్నారని పోలీసులు తెలియజేశారు. అయితే మంచి మనిషి పెంచలేని హత్య చేసిన ఆమె జైలుకు వెళ్లిన తర్వాత స్థానికులు ఆమె ఇంటిపై దాడి చేశారు. రాత్రి సమయంలో ఆ ఇంటిని కూల్చేశారు. మళ్లీ తమ ప్రాంతంలోకి రానివ్వమని హెచ్చరించారు. అంతేకాదు, ఆమె అనుచరుల ఇళ్లను కూడా ధ్వంసం చేశారు స్థానికులు. అదే సమయంలో ఇంటి గోడల్లో దాచిన కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఓ సాధారణ మహిళ అసలు డాన్ గా ఎలా ఎదిగింది? పెద్దగా చదువు కూడా లేవు, ఆస్తులు కూడా లేవు. ఏపీలో లేడీస్ డాన్లుగా ఎలా ఎదుగుతున్నారంటే ముఖ్య కారణం నాయకులే. వాళ్లే పోలీసులు చర్యలు తీసుకోకుండా అడ్డుపడుతున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇంతకు ముందు అరుణ, ఇప్పుడు కామాక్షమ్మ. పెంచలయ్య హత్య వెనుక ఆమెతో పాటు ఆమె ముఠా ఉందని పోలీసులు నిర్ధారించారు. హత్యతో పాటు గంజాయి ఇతర కేసుల్లో జైలుకెళ్లింది. ఈమె భర్త డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. ఆమెకు ఒక పార్టీకి చెందిన నాయకుడు సహకారం ఉంది. అంతేకాదు, ఆ తర్వాత ఓ మాజీ ఎంపీకి అనుచరురాలుగా మారింది. మెల్లిగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని సులభంగా ఎక్కువ డబ్బులు వచ్చే గంజాయి వ్యాపారం ఎంచుకుంది. మాజీ ఎంపీతో పాటు ఇతర చోటా నాయకుల అండతో రెచ్చిపోయింది. అదే ఆమె వృత్తి అయింది. నవాబ్పేట పోలీస్ స్టేషన్ లో ఆమెపై కేసులు కూడా ఉన్నాయి. కామాక్షమ్మ సోదరుడు జేమ్స్ పై కూడా పోలీస్ స్టేషన్ లో కేసులున్నాయి. అయితే హౌసింగ్ బోర్డ్ కాలనీలోని ఆర్టీడీ కాలనీలో ఇల్లుంది. దీంతో తమ స్థావరాన్ని అక్కడికి మార్చారు. పాత ఇనుము, చిత్తు కాగితాలు సేకరించే యువకులు, అలాగే గంజాయి కోసం వచ్చేవారిని చేరదీసి వారితోనే వ్యాపారాలు చేస్తూ ముఠాను ఏర్పాటు చేసింది. అయితే పెంచలయ్య ఆమె గ్యాంగుకు వణుకు పుట్టించాడు. ఆమె పెత్తనానికి బ్రేకులేస్తూ నేరస్తులు ఇక్కడ ఉండొద్దంటూ ప్రచారం మొదలుపెట్టారు. గంజాయికి వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు. మరీ ముఖ్యంగా స్థానిక దేవాలయంలో పెంచలయ్య పెత్తనం పెరిగిపోయింది. ఆమెను గంజాయిని అడ్డుకోవాలనేది అతని ప్లాన్. పైగా ఆమెపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇవన్నీ మనసులో పెట్టుకుని ఆమె పెంచలయ్యను హత్య చేయించింది. అయితే పోలీసులు ఆమెను మొదట్లోనే తుంచేస్తే సరిపోయేది, ఈ హత్యల వరకు వచ్చేది కాదు. గంజాయి వల్ల ఎంతో మంది జీవితాలు నాశనమయ్యేవి కావని కాలనీవాసులు చెప్పడం విశేషం. చివరకు పెంచలయ్య హత్యకు గురైతే కానీ ఆమె జైలుకెళ్లలేదు. అది మన వ్యవస్థ. మరి ఇలాంటి లేడీ డాన్లను ఏం చేయాలి? అసలు ఇలాంటి డాన్లు పుట్టడానికి ఎవరు కారణం? అమ్మేది గంజాయి, పేదవారిని, గంజాయికి బానిసైన వారిని వారికి ఎరవేసి వారితోనే ఈ బిజినెస్ మొదలు పెట్టింది. ఇప్పుడు ఓ డాన్లా ఎదిగింది, అది కూడా ఓ హత్య చేసేంతగా. మరి ఇలాంటి వారి వెనక ఖచ్చితంగా నాయకులు ఉండాలి, లేదంటే అంత ధైర్యం ఎవరు చేయరు. మొన్నటికి మొన్న ఇదే నెల్లూరులో ఓ మహిళా డాన్, ఇప్పుడు మరొకరు. ఇలా ఎందుకు పుట్టుకొస్తారు? ఎవరి వల్ల? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీరికి ఎలాంటి శిక్ష విధించాలో కూడా చెప్పండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sheikh Hasan alias Munna alias Ashok alias Karthik Reddy. ఇతను గతంలో కూడా మనకి ముత్తుకూరు అలానే నెల్లూరు రూరల్ వివిధ ప్రాంతాల్లో క్రైమ్లో ఇలాంటి ర్యాప్ గ్యాంగులు అలానే దొంగ నోట్లు ఇస్తాం, అంటే నోట్లు నకిలీ కరెన్సీ నోట్లకి ఎవరైతే ట్రాప్ అవుతారో వాళ్ళకి కరెన్సీ నకిలీ నోట్స్ ఇచ్చి ఒరిజినల్ నోట్స్ తీసుకుంటాడు. ఆ ట్రాప్ రెడీ అయి ఉన్నాడు అని చెప్పి ఉన్న సమాచారం మేరకు మా ఇన్స్పెక్టర్ వేణు సెర్చ్ చేయంగా అతను మనకి టోల్ ప్లాజా దగ్గర బోధన టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని.
గోధుమ
లో అతనితో పాటు రియాజు, ముస్తఫా, బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు. ఆ వెళ్ళి సెర్చ్ చేస్తే దాంట్లో కరెన్సీ ఫేక్ కరెన్సీ నోట్స్ సుమారు ఎంత ముప్పై ఏడు లక్షల యాభై వేలు, దాంతోపాటు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ముప్పై ఏడు లక్షల యాభై వేలు. ఇరవై రెండు ఇరవై రెండున్నర నాలుగు వందలు.
ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు, ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి. గతంలో కూడా మాకు కన్ఫెస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నానని. పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడూ అందుబాటులో దొరకలేదు. హౌస్ సెర్చ్ చేస్తే ఈ గంజాయి దొరికింది. ఆత్మరక్షణ నిమిత్తం ఆయన మీద కూడా వాడు కత్తితో దాడికి ప్రయత్నం చేస్తుండగా కింద కాళ్ళ వైపు కాల్పులు జరపడం జరిగింది. ఒక రౌండ్ కాల్చంగా అతను చిన్న సింపుల్ ఇంజరీ తోటి గాయపడటం అయింది. తర్వాత కత్తి కింద పడేసేసి అతనుని అదుపులో తీసుకున్నారు. ఆ కేసులో దర్యాప్తులో స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి. దాంట్లో మొత్తం సుమారు పది మంది పైన ముద్దాయిలు ఉన్నారు. ఇతనితో పాటు వాళ్ళందరినీ కూడా మా సెర్చ్ బృందాల ద్వారా అదుపులో తీసుకోవడానికి.